బుక్ రీడింగ్ చేయండి మూర్తి గారు. జై బాబా. పేజీ నెంబర్ 278 ఫస్ట్ పేరా నుంచి. జై మెహర్ బాబా అండి.
జై బాబా అమ్మ. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా అండి. ప్రస్తుతం కథలోకి వెళ్లే ముందు నిన్నటి వరకు జరిగిన కథను ఒకసారి క్షుణ్ణంగా మనం తెలుసుకుని ప్రస్తుత కథలోకి వెళదాం. బాబాని అప్పటి రోజుల్లో మేర్వాన్ అని, మేర్వాన్ సేట్ అని, మేరోజ్ అని పిలవడం జరుగుతూ ఉండేది. అయితే బాబాకి ఈ ట్రెడిషనల్ ఇవి ఇంట్రెస్ట్ ఉండేవి కావు. అంటే బంధువులు ఎవరైనా చనిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, ఆ సంబంధాల్లోని వాళ్ళ దుఃఖాన్ని ప్రదర్శించడం, ఆ విషాదమైన సంఘటనలో ఉండడం, ఏడవడం, ఇలాంటి విషయాలు ఏమీ ఆయనకి ఇష్టం ఉండేవి కావు. ఎందుకంటే దాని మీద ఆయనకి పూర్తిగా సంపూర్ణమైన ఆకలింపు ఉందన్నమాట. ఆ విధంగా పరామర్శించేటప్పుడు ఆ విషాదాన్ని, దుఃఖాన్ని ప్రదర్శించడం బాబాకి చాలా కష్టంగా ఉండేది. అయితే ఆ జొరాస్ట్రియన్లోని అంత్యక్రియలు ప్రదర్శించబడే టైంలో ఆ ఏడుపులు, పెడబొబ్బలు ఇవన్నీ కూడా బాబాకి బాగా తెలుసు. అందువలన దాన్ని ఏ విధంగా తప్పించుకోవడానికి బాబా ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. కానీ మరి పెద్దనాన్న వాళ్ళు నొచ్చుకుంటారని మేర్వాన్ కాంటుబట్టు పొజిషన్లో మరి పూనా నుండి బాంబేకి రైల్లో ప్రయాణం చేయడం జరిగింది. మొత్తం మీద బంధువుల ఇంటికి వెళ్ళడం, అతను ఊహించినట్టుగానే అక్కడ శోకాలతోని విషాదాలతో నిండిన ఉన్న ప్రస్తుతం అంటే ఆ ప్రదేశానికి వెళ్ళడం, తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ విషాద ఛాయలు ఉండేటట్టుగా ఆయన ప్రయత్నం చేసేవాడు. అంటే పరామర్శించే టైంలో ఏడవడం, ముఖం ఇలాగ బాధగా పెట్టుకోవడం, ఇటువంటివన్నీ మెహర్వానికి తెలిసేవి కావు. కానీ ఏదో విధంగా ప్రయత్నం చేయాలని తప్పదు అన్నట్టుగా వెళ్ళాడు. వెళితే ఆయనకు ఒక మధ్యలో ఒక ఆలోచన తట్టింది. వెంటనే ఆ తెల్ల గౌను, అంటే బాడీ మీద ఆ తెల్లటి గౌను అది చూసి ఆయన ఏం చేశాడంటే మూర్చపోయినట్టుగా నటించాడు మన మేర్వాన్. అయితే అక్కడ ఉన్న బంధువులంతా చూసి అయ్యయ్యో మేర్వాన్ పడిపోయాడు, చాలా ఇబ్బంది అయిపోతుంది అని అక్కడ వాళ్ళు మేర్వాన్కి చికిత్స చేయడానికి ముందుకు రావడం జరిగింది. కాబట్టి అయితే ఈ కోదాదాడు అంటే బాబా తాలూకా తాతగారు బాబా నాన్నగారిని ఎంతైతే ప్రేమిస్తున్నారో మేర్వాన్ని కూడా అంతే విధంగా ప్రేమించేవారనమాట. ఆ మేర్వాన్, అలాంటి మేర్వాన్ని మొహం తిరిగి పడిపోవడంతో ఆయనకి ఎక్కడైనా టెన్షన్ వచ్చేసి ఇంకెలాగైనా మేర్వాన్ని ఇక్కడ ఉంచకూడదు, పంపించేయాలి అన్న నెపం మీద ఆయన అవకాశం ఉన్నంత వరకు కూడా ఆ కార్యక్రమాలను ఏర్పాటు చేసి మొత్తం మీద మేర్వాన్ని పంపించేటటువంటి విషయాన్ని బంధువులకి చెప్పి అక్కడి నుంచి మేర్వాన్ని ఎలాగైనా తప్పించాడు అనమాట. అయితే మేర్వాన్ ఉద్దేశం కూడా ఇదే కాబట్టి ఎలాగైనప్పటికీ ఆ వాతావరణం నుండి బయటికి మేర్వాను ఆనందంగా వచ్చేసాడు. అలాగే మేర్వాన్ యొక్క పెద్దమ్మ, పెద్దనాన్న కూడా ఆ దౌలా ఫర్దులు కూడా బాబా అంటే చాలా ఇష్టం బాబా అంటేని. ఆ పూనా నగరంలో వాళ్ళకు ఒక హోటల్ ఉండేది. ఆ హోటల్లో ఏంటంటే ప్రతిరోజు కూడా 9 నుంచి 10 గంటల మధ్య కాలంలో మేర్వాన్ ఆ హోటల్కి వెళ్ళినప్పుడు తాజాగా మేగడు ఉంటే ఆ మేగడలో పంచదార కలిపి మేర్వాన్కి ఇచ్చేవారు. మేర్వాన్ దాన్ని శుభ్రంగా తినేవాడు. అది కాకుండా వాళ్ళ పెద్దమ్మ దౌలా కూడా ఏం చేసేది, వీళ్ళిద్దరూ కలిపి ఇచ్చింది కాకుండా ప్రత్యేకంగా మేర్వాన్ అంటే వాళ్ళ పెద్దమ్మకి ఇష్టం కాబట్టి ఆవిడ కూడా కొంత మేగాన్ని ప్రతిరోజు బాబాకి సిద్ధంగా ఉంచేది. అలాగా మందిరంలో కూడా ఉదయం పూట హారతి అనంతరం ఏంటంటే పళ్ళు మిఠాయిల్ని ప్రసాదంగా పంచుతూ ఉండేవారు. మరి ఆ ప్రసాదాలనేమో దౌలా, నాజా మరియు జంషెడ్ భార్య అయిన కుర్షద్దు ఉండేవారు. కుర్షద్దుకు మేర్వాన్ మీద కూడా ఎక్కువ ప్రేమ ఉంటూ ఉండేది. క్రమంగా ఆ ప్రేమ ఏమైందంటే ఆధ్యాత్మిక ఆరాధనగా మారిపోయింది. మేర్వాన్ పెద్దనాన్న అయిన ఫర్దూన్ ప్రతిరోజు ఉదయాన్నే ఏం చేసేవాడంటే ఒక బుట్టలో ప్రసాదం తెచ్చేవాడు. ఆస్పెండియార్ మాత్రం హారతికి వెళ్లకుండా హోటల్లోనే ఉండేవాడు. అందువలన ఆయనకు ఉదయం ప్రార్థనలో పాల్గొనలేకపోయేవాడు. ఆ విధంగా మేర్వాన్ యొక్క బంధువులంతా కూడా అతనికి ఏదో విధంగా సేవ చేసేవారు. వారంతా కూడా మేర్వాన్ని ఏమని అంటే మెరోగ్ అని కూడా పిలుస్తూ అలాగే మేర్వాన్ సేట్ అని సంబోధించడం ప్రారంభించారు వాళ్ళందరూ బంధువులందరూ కలిపి మేర్వాన్ని. ఇప్పుడు ప్రస్తుతం కథలోకి వెళదామండి. కళ్ళు అంగడిలో వచ్చిన లాభాన్నంతా మేర్వాన్ సేటు ప్రసాదానికే ఖర్చు చేసేవాడు, లేక బిచ్చగాళ్లకు సాధువులకు దానం చేసేవాడు. మేర్వాన్ సేటు తనతో పాటు చాలా తక్కువ సొమ్మును మాత్రమే తీసుకెళ్లేవాడు. మేర్వాన్ సేటు చూపే దివ్య ప్రేమ సౌందర్యమే అందరినీ అతని వద్దకు ఆకర్షించేది. అతనిలో నిండి ఉన్న ప్రేమ ఎంత శక్తివంతంగా ఉండేది అంటే, ఎంత మత్తు గొలిపేది అంటే, కస్బాపేట వాసులు దివ్యోన్మత్తులై ఎల్లప్పుడూ మేర్వాన్ యొక్క సాన్నిధ్యాన్నే కోరుకునేవారు. ఒకరోజు మేర్వాన్ సేటు మందిరంలో ప్రసాదం పంచుతూ ఉండగా చిరుప్రాయంలో ఉన్న ఒక కుర్రవాడు ప్రసాదం కోసం తన చేతులు చాచాడు. మేర్వాన్ సేటు అతని పేరేమిటి అని అడిగాడు. దానికి అతను విష్ణు నారాయణ దియోరుకర్ అని బదులిచ్చాడు. నీవు ఏం చేస్తుంటావు అని ప్రశ్నించాడు మేర్వాన్. నేను పాఠశాలలో చదువుతున్నాను అన్నాడు విష్ణు. మీ నాన్న ఎక్కడున్నాడు అని ప్రశ్నించాడు మేర్వాన్ సేటు. చనిపోయాడు అని విష్ణు బదులిచ్చాడు. మేర్వాన్ సేటు వాత్సల్యంతో నిండిన కళ్ళతో విష్ణువును చూస్తూ, ఇక నుండి నేనే నీ తండ్రిని అన్నాడు. మేర్వాన్ సేటు, నీ మాటకు అర్థం ఏమిటి అన్నాడు విష్ణు.
మేర్వాను చిరునవ్వుతో విష్ణు శిరస్సుపై చేయి నుంచి అతని చేతిలో ప్రసాదం ఉంచాడు. ప్రసాదం తీసుకుని విష్ణు నిష్క్రమించాడు. విష్ణు నివసించే ఇల్లు మేర్వాన్ సేటు కళ్ళు అంగడి ఉన్న వీధిలోనే అవతల వైపు ఉండేది. అలా విష్ణు తనను కలిసిన కొద్ది సమయానికే మేర్వాను వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. విష్ణు తల్లి పేరు సరస్వతి కాకుబాయి దియోర్కర్. ఆమె భక్తి శ్రద్ధలతో హిందూ ధర్మాన్ని పాటించేది. తన ఇంటికి విచ్చేసిన మేర్వానుకు సాదరంగా ఆహ్వానించి దేవా అని సంబోధించేది. మేర్వాన్ ఆమె యోగక్షేమాలు తెలుసుకున్న తర్వాత, అమ్మా, నా కోసం ప్రతిదినము మధ్యాహ్నం భోజనానికి కొంత అన్నము పప్పు వండి పెట్టగలవా అని అడిగాడు. దేవా, మహానందంగా వండి పెట్టగలను అని బదులిచ్చింది ఆమె. ఆ రోజు మొదలు ప్రతిదినము మధ్యాహ్నం భోజనానికి మేర్వాన్ సేట్ ఆమె ఇంటికి వెళ్ళేవాడు. కొన్నాళ్ల తర్వాత వేళకాని వేళల్లో కూడా ఆమె ఇంటికి వెళ్ళి, అమ్మా సరస్వతి, నాకు ఆకలిగా ఉంది, నాకు ఆహారం వండి పెట్టగలవా అని అడిగేవాడు. ఆ హిందూ స్త్రీ మేర్వాన్ కోరికను తన ఇష్టదైవం యొక్క కోరికగానే తలచి ఆనందంగా అతన్ని సేవించేది. ఆమె మేర్వాన్ సేటును ఎప్పుడూ దేవా అని సంబోధన చేసేది. ఒకనాడు సరస్వతి మేర్వాన్ సేటుకు ఇలా ఫిర్యాదు చేసింది. దేవా, నా కొడుకు విష్ణు ప్రతిరోజు సినిమాకు వెళ్తున్నాడు. అతను చెడు సహవాసాల్లో పడ్డాడేమో అని నా భయం. అతను నా మాట లెక్క చేయడు. ఎలాగైనా సరే అతనితో మాట్లాడి సన్మార్గంలో పెట్టు. ఏదైనా పెద్ద ఆపదలో చిక్కుకునే లోపలే నా కొడుకును ఎలాగైనా రక్షించు దేవా. తక్షణమే మేర్వాను దగ్గరలో గల సినిమా హాల్ వద్దకు వెళ్ళి అప్పుడే తన మిత్రులతో కలిసి హాలులోకి అడుగు పెడుతున్న విష్ణువును పట్టుకుని ప్రక్కకు తీసుకువెళ్ళి గట్టిగా చెంపలు వాయించాడు. నివ్వరిపోయిన విష్ణు, మేర్వాన్ సేట్, సినిమా టిక్కెట్టు నా డబ్బుతోనే కొన్నాను. నేను దేనిని దొంగలించలేదు. నన్నెందుకు కొడుతున్నావు అని ప్రాధేయపడ్డాడు. నేను సినిమాకు వెళ్ళవచ్చా అని నన్నెందుకు అడగలేదు అన్నాడు మేర్వాన్. నేనే నీ తండ్రిని అని నీకు చెప్పాను కదా, మరి ముందుగా నా అనుమతి పొందకుండా సినిమాకెందుకెళ్ళావు అని గద్దించాడు మేర్వాన్. విష్ణు సమాధానం చెప్పలేదు. కానీ అతని ఆంతరంగంలో స్పష్టంగా గ్రహించాడు, ఇక ముందు మేర్వాన్ అనుమతి లేనిదే ఏ పని చేయకూడదు అని. తన కొడుకు ప్రవర్తనలో మార్పును గమనించిన సరస్వతి చాలా ఆనందించింది. కొన్నాళ్ల తర్వాత మేర్వాన్ సేటు తన ఆహారపు అలవాట్లను మార్చుకుని తన తల్లి వండిన భోజనాన్ని తినేవాడు. మాధవ్ మరోటి గవబానే అనే కుర్రాడు షిరీన్ వండిన ఆహారాన్ని కళ్ళు అంగడికి తెచ్చి మేర్వాన్కి ఇచ్చేవాడు.
ఆ బాలునికి 12 ఏళ్లు వయసు ఉండేది. అతను పూర్తిగా షిరీన్ కట్టుదిట్టంలో ఉండేవాడు. ఆమె గూఢచారుల్లో ఆ బాలుడు కూడా ఒకడయ్యాడు. భోజనం తీసుకువెళ్ళడానికి తన ఇంటికి వచ్చిన ఆ బాలుణ్ణి షిరీన్ ఇలా నిలదీసేది. నా కొడుకు మేర్వాన్ వద్దకు ఎవరెవరు వస్తున్నారు? అతను ఎవరికి డబ్బు ఇస్తున్నాడు? దుకాణంలో అతను ఏం చేస్తున్నాడు? ఎవరైనా అతను మోసం చేస్తున్నారా? అతని వస్తువులను దొంగిలించడానికి ఎవరికైనా అవకాశం ఇస్తున్నాడా అని మాధవ్ని అడిగేది. మాధవ్ అయోమయంగా మొత్తం వివరాలన్నీ కూడా పూసగుచ్చినట్లు షిరీన్కు చెప్పేవాడు. ఇంటికి వచ్చిన మేర్వాన్ను ఆచరణయోగ్యం కాని వ్యాపారానికి సరిపడని అతని పద్ధతుల గూర్చి తల్లి షిరీన్ మందలించేది. అంతేకాదు, ఆమె తన భర్త వైపు తిరిగి వ్యాపారం లాభసాటిగా ఎలా నడపాలో మేర్వాన్కు నేర్పమనేది. ఆమెను సంతృప్తిపరచడం కోసం షెరియారు కోపాన్ని నటించి తన కొడుకును కోప్పడేవాడు. ఆమె చూడకుండా మేర్వాన్ వైపు తిరిగి కన్నుకొట్టి నవ్వేవాడు. ఆ సమయంలో షిరీన్ కొంచెం జబ్బు పడింది. అందువలన మేర్వాన్ ఇంటి నుంచి భోజనం తెప్పించుకోవడం మానేశాడు. అయినప్పటికీ షిరీన్ మాధవ్ను పిలిచి, మేర్వాన్కు ఆహారం ఎవరు పంపిస్తున్నారు? ఆహార పదార్థాలు ఏమిటి? అవి అతనికి నచ్చుతున్నాయా అని అడిగేది. మాధవ్ షిరీన్తో, మేర్వాన్ సేటు కొరకు ఆహారాన్ని సరస్వతి అనే ఒక హిందూ స్త్రీ గాని లేక సదాశివ పాటిల్ భార్య గాని పంపిస్తున్నారు. ఆహారంలో సాధారణంగా అన్నము, పప్పు లేక కొద్దిగా కూరగాయలు ఉంటాయి అని చెప్పాడు. అది విన్న షిరీన్కు బాధ కలిగి కోపంతో టాంగా ఎక్కి సదాశివ పటేల్ ఇంటికి వెళ్ళి అతని భార్య గీతపై విరుచుకుపడింది. మేర్వాన్ సాహసాల గురించి, అతని కార్యకలాపాల గురించి షిరీన్ చేసిన ఫిర్యాదుల జాబితాను గీత మౌనంగా సహనంతో విన్నది. అంతేకాదు, షిరీన్ పట్ల సానుభూతితో ఆమెను శాంతింపజేయడానికి పూరన్ పోలి బొబ్బట్లు అనే తీపి పదార్థాన్ని తినిపించింది. అది తినగానే షిరీన్లోని కోపం మాయమై సంతోషంతో వెనుదిరిగింది. ఆ రోజులలో మేర్వాన్ సేట్ పట్ల ఆకర్షితుడైన మరో వ్యక్తి అర్జున్ దగ్డు సుపేకర్. అతనికి కళ్ళు అంగడి దగ్గరలోనే ఒక పొగాకు దుకాణం ఉండేది. తరచూ మేర్వాన్ సేట్ అర్జున్ యొక్క దుకాణానికి వెళ్ళి జర్దా కిళ్ళి కొనేవాడు. కిళ్ళి పొగాకుతో కలిపి నమలడం అంటే మేర్వాన్ సేటుకు ఇష్టంగా ఉండేది.
అతను అర్జున్ దుకాణం వద్ద కూర్చుని పొగాకు నములుతూ చాలా సమయం గడిపేవాడు. నీ వ్యాపారం ఎలా నడుస్తోంది? నీకు అవసరమైనంత లాభం వస్తుందా? నీ కుటుంబం ఎలా ఉంది? నీకు ఎంతమంది పిల్లలు కావాలి? అనే ప్రేమతో వాకబు చేసేవాడు. మేర్వాన్ సేటు తనపై చూపించే ప్రేమ, వాత్సల్యం అర్జున్ హృదయాన్ని కదిలించాయి. తన సంపాదన తన కుటుంబ పోషణకు ఏమాత్రం సరిపోవడం లేదని చెప్పాడు. మేర్వాన్ సేటు వీలైనప్పుడల్లా అర్జున్ దుకాణం వద్దకు వెళ్ళి తన కోసం, తన మిత్రుల కోసం పొగాకు కిళ్ళీలను కొనేవాడు. ఒక్కొక్కసారి హిందూ సద్గురువులైన తుకారం, రామ్దాస్ మరియు కబీరుల పాటలు ఆలపించేవాడు. హిందువైన అర్జున్కు మేర్వాన్ను ఆధ్యాత్మికంగా ఉన్నతమైన వ్యక్తి అనే విశ్వాసం ఏర్పడింది. క్రమంగా అర్జున్ కుటుంబమంతా మేర్వాన్ సేటు భక్తులయ్యారు. 1919వ సంవత్సరంలో మేర్వాన్ సేట్ బొంబాయి దర్శించాడు. ఆ సమయంలో కోదాదాడ్ ఫరాద్ ఇరానీ అనే పర్షియన్ యువకుడు బొంబాయిలో నివసించేవాడు. కోదాదాడుకు ఎలాగైనా సరే సినిమాల్లో నటించాలనే ప్రగాఢమైన చిరకాల వాంఛ ఉండేది. ఆ కోరికతోనే వేషం కోసం సినిమా స్టూడియోల చుట్టూ తిరిగాడు. కానీ ఏ ఒక్కరూ అతనికి వేషం ఇవ్వలేదు. తీవ్రమైన నిరాశకు లోనై చివరికి ఆత్మహత్య చేసుకోవాలనే నిశ్చయానికి వచ్చాడు అతడు. మేర్వాన్ సేట్ బొంబాయి నగరంలో నడుస్తూ ఉండగా రోడ్డు పక్కన కూర్చున్న కోదాదాడును చూశాడు. సరిగ్గా అదే సమయంలో కోదాదాడు హృదయంలో పైన పేర్కొన్న విధంగా ఘర్షణ చెలరేగుతూ ఉంది. అతన్ని చూడగానే మేర్వాన్ సేట్ ఆగి, నాయనా, ఎవరు నువ్వు? ఎందుకంత విచారంలో ఉన్నావు? నిన్ను చూస్తే ప్రపంచం మీద ఆశ కోల్పోయినట్లు కనబడుతున్నావు అని అడిగాడు. కోదాదాడు చికాకుగా, అయ్యా, నాతో మీకేం పని? అయినా మీరెవరు అన్నాడు. మేర్వాన్ సేటు చిరునవ్వుతో, నేను పూనాలో ఉన్న ఫిల్మ్ కంపెనీకి అధిపతిని. క్రొత్త నటులను ఎంపిక చేసేందుకు బొంబాయి వచ్చాను. ఫిల్మ్ కంపెనీలో పనిచేయడానికి ఇష్టపడే వ్యక్తులు ఎవరైనా నీకు తెలుసా అన్నాడు. ఆ యువకుడు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఉద్వేగంతో, అయ్యా, నేను 3 నెలలుగా అటువంటి అవకాశం కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు. సరే, నిన్ను తప్పకుండా నా కంపెనీ పనిలో ఉపయోగిస్తాను. ఈ క్షణమే నాతో పూనా నగరానికి రాగలవా అని అడిగాడు మేర్వాన్ సేటు. సరే అన్నాడు ఆనందంతో కోదాదాడ్. కోదాదాడ్ను పూనా తీసుకువెళ్ళిన తర్వాత అతనితో మేర్వాన్ ఇలా అన్నాడు. నా ఫిల్మ్ కంపెనీ ఇంకా తుది మెరుగులను దిద్దుకునే దశలోనే ఉంది. అది పూర్తిగా ప్రారంభమయ్యాక నీకు తప్పకుండా అవకాశం ఇస్తాను. అంతవరకు నా కళ్ళు అంగడిలో తాత్కాలికంగా పనిచేస్తావా?
ఆ ప్రతిపాదనకు ఖుదాదాడ్ అంగీకరించాడు. కానీ కస్బాపేటలో వెల్లివిరిసిన ఆధ్యాత్మికతతో మత్తుగొలిపే వాతావరణంలో ఖుదాదాడ్ నట జీవితం పట్ల తన ఏర్పరచుకున్న చిరకాల వాంఛను పూర్తిగా మర్చిపోయి మేర్వాన్ సేటు యొక్క కార్యక్రమాల్లో అంకిత భావంతో పాల్గొనేవాడు. తరువాతి కాలంలో మేర్వాన్ సేట్ అతనికి నెర్వస్ అనే ముద్దు పేరు పెట్టాడు. కారణం, అతను అతి చిన్న దుర్ఘటనకు కూడా పెద్దగా స్పందిస్తాడు. ముఖ్యంగా మేర్వాన్ సమక్షంలో ఆదుర్దాగా ఉండేవాడు. ఆ ముద్దు పేరు అతనికి అతికినట్టు సరిపోయింది. ఎందుకంటే రోజులో ఎక్కువ సమయం ఆందోళనతోనే గడిపేవాడు. ఆ రోజుల్లో మేర్వాన్ బాల్యమిత్రుడైన బెయిలీ అరేబియా సముద్ర తీరాన గల ఈడెన్ అనే నౌకాశ్రయం వద్ద ఉన్నాడు. కానీ ఏదో కారణం వలన అతను మేర్వాన్తో ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగించడం లేదు. పరిస్థితుల ప్రభావం వలన బెయిలీ చిక్కులలో పడ్డాడని తర్వాత కాలంలో మేర్వాన్కు తెలియవచ్చింది. అతను చాలా సామాన్యమైన జీతగాడే అయినప్పటికీ చాలా విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉండేవాడు. అతని దుబారా ఖర్చులకు అతని జీతం సరిపోయేది కాదు. దానికి తోడు మద్యానికి, వ్యభిచారానికి బానిసయ్యాడు. క్రమంగా అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. అప్పుల వారి బాధల నుండి తప్పించుకోవడానికి బెయిలీ ఒక నెల రోజులు సెలవు కొరకే అర్జీ పెట్టుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు అతని జాగాలో చేరాల్సిన ఉద్యోగి ఆత్మహత్య చేసుకోవడం వలన అతనికి సెలవు రద్దయింది. ఈలోగా ఒక అధికారి బెయిలీ నిధులను కైంకర్యం చేస్తున్నాడని కేంద్ర కార్యాలయానికి ఫిర్యాదు చేశాడు. విచారణలో బెయిలీ నేరం చేశాడని రుజువైంది. దానితో అతను ఉద్యోగం పోగొట్టుకోవడంతో పాటు ఏడాదిన్నర జైలు పాలయ్యాడు కూడా. శిక్షణాకాలం పూర్తయ్యాక నేవీ నుండి తొలగింపబడి 1919వ సంవత్సరంలో పూనా తిరిగి వచ్చాడు. తన చెడు నడవడిక ద్వారా బెయిలీ తన కుటుంబానికి తలవంపులు తెచ్చాడు. కొంతకాలం గడిచేటప్పటికీ అతను జైలులో ఖైదీగా ఉన్నాడని, ముఖ్యంగా ప్రభుత్వ ధనాన్ని కైంకర్యం చేశాడని తెలిసి పాత మిత్రులందరూ అతనికి దూరంగా ఉండేవారు. ఎవ్వరూ అతనిని నమ్మేవారు కాదు. దానితో అతనికి ఎక్కడా పని దొరికేది కాదు. దానికి తోడు బెయిలీది దురుసు స్వభావం. చిన్న కారణమైనా సరే ఆలోచించకుండా ఆవేశంతో చేయి చేసుకునేవాడు. అతని బంధువులకు సైతం అతనిపై సానుభూతి ఉండేది కాదు. కొన్ని నెలలు గడిచేటప్పటికీ బెయిలీలో పరివర్తన మొదలయ్యింది. తన సన్మార్గంలో నడపడానికి సన్నద్ధుడయ్యాడు. కానీ అతని చుట్టూ ఉన్న సమాజం మాత్రం అతనిని పూర్తిగా అంటరానివానిగా చేసేది.
చూసేది. ఒకరోజు బెయిలీ అతని తల్లిదండ్రులతో గొడవపడి నిస్పృహతో ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. అదే రోజు బెయిలీ అన్న హోమీ మేర్వాన్ సేటు యొక్క కళ్ళు అంగడికి వెళ్ళాడు. యథాలాపంగా మేర్వాన్ సేటు ఇలా ప్రశ్నించాడు, ఇప్పుడు బెయిలీ ఎక్కడుంటున్నాడు? అతనికి ఏమైంది? మా ఇద్దరి మధ్య ఉత్తరాలు నడిచేవి. కానీ సంవత్సర కాలం అతని నుండి ఏ సమాచారం లేదు. హోమీ, అరే నీకు తెలియదా? కొన్ని నెలలుగా బెయిలీ పూనాలోనే ఉంటున్నాడు. నిధులు దుర్వినియోగం నేరం మీద అతనిని నేవీ నుండి తొలగించారు అని బదులిచ్చాడు. హోమీ వైపు గంభీరంగా చూస్తూ మేర్వాన్ సేట్, అయ్యా నాకు తెలియదు. తక్షణమే వెళ్ళి బెయిలీని నా వద్దకు తీసురా. నీకు కావలసినంత కళ్ళు ఇస్తాను. కానీ బెయిలీని తీసుకునిరా అన్నాడు. అంతేకాదు, మేర్వాన్ సేటు టాంగా కోసం కొంత డబ్బు కూడా ఇచ్చాడు. హోమీ ఇల్లు చేరేసరికి తలుపు లోపల వైపు నుండి గడియ పెట్టబడి ఉంది. హోమీ గట్టిగా పిలిచాడు. సమాధానం లేదు. తలుపులు దబదబా బాదాడు. లోపల నుండి బెయిలీ ఇలా గట్టిగా అరిచాడు, ఎవరక్కడ? అందరూ పొండి, నేను ఎవ్వరినీ చూడను. హోమీ, నీ చిన్ననాటి మిత్రుడైన మేర్వాను నిన్ను చూడాలని, నాతో పాటు నిన్ను తీసుకురమ్మని నన్ను పంపాడు. తలుపులు తెరు, నాతో రా, మన ముగ్గురం కలిసి కళ్ళు సేవిద్దాం అని నచ్చజెప్పాడు. నాకేం అక్కర్లేదు, నేనెవ్వరినీ చూడను, నన్ను ఒంటరిగా వదిలేయండి అని అరిచాడు బెయిలీ. హోమీ కూడా, తలుపు తెరవకపోతే నేను పగలగొడతాను. నీవు పూనా వచ్చి కూడా తనను చూడడానికి రాలేదంటే మేర్వాన్ సేటు చాలా నొచ్చుకుంటాడు. నేను మళ్ళీ చెబుతున్నాను, మేర్వాన్ నిన్ను చూడకపోతే చాలా బాధపడతాడు. పిచ్చివాడా, మేర్వాన్ ఇప్పటికీ నీ నేస్తమే. నీవు బయటకు వచ్చి తీరాలి. నిన్ను తక్షణమే తన వద్దకు తీసుకురమ్మన్నాడు. తలుపు తెరుస్తావా లేక పగలగొట్టమంటావా అని తీవ్రమైన స్వరంతో అరిచాడు హోమీ. హోమీ ఇంటి వద్దకు చేరేసరికి లోపల బెయిలీ విషం త్రాగే ప్రయత్నంలో ఉన్నాడు. అయిష్టంగానే విషాన్ని దాచిపెట్టి నెమ్మదిగా తలుపు తెరిచాడు. వెంటనే హోమీ బెయిలీని గట్టిగా పట్టుకుని బయటికి లాగి ఒక్క ఉదుటిన టాంగాలో కూర్చుండబెట్టి మేర్వాన్ సేటు దగ్గరికి తీసుకెళ్లాడు. కానీ వారు చేరేసరికి మేర్వాన్ సేటు వెళ్ళిపోయాడు. అంగడిలో గుస్తాద్జీ ఉన్నాడు. వీరిద్దరినీ చూడగానే మేర్వాన్ను ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాడని, మిమ్మల్ని అతను వచ్చే వరకు వేచి ఉండమన్నాడని చెప్పాడు గుస్తాద్జీ. తర్వాత జరిగిన విషయాలను బెయిలీ తన డైరీలో ఇలా వ్రాశాడు. నేను అతని కోసం ఎక్కువసేపు నిరీక్షించలేదు. 15 నిమిషాల లోపే అతను తిరిగి రావడం నేను చూశాను.
ఆ సమయంలో నేను రోడ్డు మీద అటు ఇటు తిరుగుతున్నాను. నన్ను చూడగానే పరుగు పరుగున నా వద్దకు వచ్చి నన్ను తన చేతుల్లోకి తీసుకుని ఆలింగనం చేసుకున్నాడు. నా ముఖం పైన, మెడపైన ముద్దులు పెట్టాడు. అతని ప్రేమకు నా కళ్ళల్లో నీళ్లు జలజల జల రాలాయి. మేర్వాన్ సేట్ బెయిలీని ఎంత ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు అంటే అతనికి బెయిలీ తప్ప ఇంకెవ్వరూ అంత ఆప్తులు కారు అన్నంతగా. బెయిలీ అంతటి ప్రేమను తన జీవితంలో ఎన్నడూ ఎరగడు. తట్టుకోలేక ఏడ్చేశాడు. అతని కుటుంబము, మిత్రులు అంతా అతనిని ఈసడించుకున్నారు. కానీ తన చిరకాల మిత్రుడైన మేర్వాను ఇప్పటికీ తనంటే ఎంత ప్రేమో చూపిస్తున్నాడు. బెయిలీ ప్రేమ అంటే ఏమిటో మర్చిపోయాడు. అతని హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. మాట పెగలలేదు. బెయిలీ మౌనంగా మేర్వాన్ ముఖం చూస్తూ నిశ్చలంగా నిలబడ్డాడు. అప్పుడు గమనించాడు మేర్వాన్లోని మార్పును. కొంతవరకు సాధారణంగానే కనిపిస్తున్నాడు. కానీ కళ్ళు మాత్రం ఇంకా అయోమయ స్థితిలోనే ఉన్నాయి. మేర్వాన్ సేటు ప్రేమగా బెయిలీని తన అంగడి లోపలికి ఆహ్వానించి త్రాగడానికి కళ్ళు ఇచ్చాడు. మిత్రులిద్దరూ ఒక మూల కూర్చుని బెయిలీ తనకు కలిగిన కష్టాలన్నీ మిత్రునికి వివరించాడు. వివరాలు విన్న మేర్వాన్ సేట్ తన మిత్రుణ్ణి మందలించి, జరిగిందేదో జరిగిపోయింది. జరిగిపోయిన సంఘటన గురించి ఎందుకు చింతిస్తావు? ప్రతివాడు తప్పులు చేస్తూనే ఉంటాడు. క్షమించడానికి భగవంతుడు ఉన్నాడు కదా. మేర్వాన్ మాటలు బెయిలీలో క్రొత్త ఉత్సాహాన్ని నింపాయి. అతనిలోని దిగులు పటాపంచలయ్యింది. ఈ విషయాలన్నీ నాకు ఎందుకు ఉత్తరం ద్వారా తెలుపలేదు అన్నాడు మేర్వాన్ సేటు. నేను చాలా ఉత్తరాలు వ్రాశాను. కానీ నీ వద్ద నుండి ఎటువంటి జవాబు రాలేదు. నీవు ఆధ్యాత్మికంగా ఎదిగావని, గురువయ్యావని విని పూనా విడిచి వెళ్ళిపోయావేమో అని అనుకున్నాను అని అన్నాడు బెయిలీ. ఇక నీవు వివరించిన అవసరం లేదు, నాకంతా తెలుసు అని ఓదార్చాడు మేర్వాన్ సేటు. నీవు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి నన్ను చూడాలి. అలా చేస్తే నీకు అంతా మంచే జరుగుతుంది. నేను మాట ఇస్తున్నాను అన్నాడు మేర్వాన్ సేటు. బెయిలీ వెంటనే అంగీకరించాడు. మరెప్పుడు తన నిస్సహాయ పరిస్థితిని ఎదుర్కొనే అవసరం రాదని బెయిలీకి విశ్వాసం కలిగించాడు మేర్వాన్ సేట్. తన పాత మిత్రుడు తన ప్రాణాలు కాపాడి పునర్జన్మనిచ్చాడని బెయిలీ గ్రహించాడు. ఇక ఆత్మహత్యకు సంబంధించిన ఆలోచనలను దరిచేరనీయలేదు. ప్రతిరోజు విధిగా బెయిలీ కళ్ళు అంగడికి వెళ్ళి మేర్వాన్ సేటుని కలిసేవాడు. మేర్వాన్ సేటు బెయిలీకి శక్తిని, ప్రేమను పంచే మూలాధారం అయ్యాడు.
తరువాత తెలిసింది బెయిలీ నుండి వచ్చిన ఉత్తరాలను షిరీన్ మేర్వాన్కు అందకుండా దాచిపెట్టింది అని. మేర్వాన్కు ఈడెన్ వెళ్ళి బెయిలీని చూడాలని ఉండేది. అలా తన ముద్దుల కొడుకు తనను విడిచిపెట్టి దూర ప్రాంతాలకు, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళడం ఇష్టం లేదు. కనుక షిరీన్ అలా చేసింది. షిరీన్ నిజాయితీగా తన తప్పు ఒప్పుకుంది. మేర్వాన్ ఆమెను క్షమించాడు. ఈ సంఘటన తర్వాత బెయిలీకి బాబా జాన్ మాటలు గుర్తుకొచ్చాయి. నీవు 5 ఏళ్ల పాటు వేచి ఉండాలి. అతను 2 ఏళ్లు చాలు అంటున్నాడు. కానీ నేను 2 ఏళ్లకు ఒప్పుకోను. ఏడాదిన్నర తర్వాత రా. ఇప్పుడు ఆ మాటల అర్థం తెలిసింది బెయిలీకి. నిజానికి బెయిలీకి 2 ఏళ్లు జైలు శిక్ష పడింది. కానీ సైనికాధికారి దానిని ఏడాదిన్నరకు తగ్గించాడు. అలాగే మేర్వాన్ తనకు కలిగే అరిష్టం గురించి ముందుగానే హెచ్చరించి తన ఈడెన్ ప్రయాణాన్ని ఎలాగైనా మార్పించుకోమని సూచించిన విషయం కూడా బెయిలీకి గుర్తుకు వచ్చింది. క్రమంగా బెయిలీకి తన మిత్రుని యొక్క ఆధ్యాత్మిక ఔన్నత్యం అర్థం కొనసాగింది. అయితే దానికి కారణం చిన్నతనం నుండి మేర్వాన్కుండే మత నమ్మకాలు, నిత్యం ఆచరించే ప్రార్థనలే కారణమని పొరపాటు పడేవాడు. కానీ కొంతకాలం తర్వాత తన అభిప్రాయం తప్పని బెయిలీ తెలుసుకున్నాడు. తరచూ సకోరీ ప్రయాణాల వల్ల మేర్వాన్ సేటుకు పరిచయస్తులు పెరిగారు. ఉపాసనీ మహారాజు కూడా హజరత్ బాబా జాన్ లాగానే తన శిష్యుల వద్ద మేర్వాన్ గురించి ప్రస్తావించేవాడు. ఉపాసనీ శిష్యులలో ఒక విశిష్టమైన స్త్రీ ఉండేది. ఆమె పేరే గుల్మాయి. ఆమె అహ్మద్నగర్కి చెందిన ఖాన్ సాహెబ్ కైఖుస్రు ఇరానీ భార్య. ఆ సమయంలో ఆమె 30వ పడిలో పడింది. ఆమెకు 4 సంతానం. ఈ క్రింది సంఘటనల ద్వారా ఆమె ఉపాసనీకి ఆప్తురాలైన శిష్యురాలైంది. మేర్వాన్కు బంధువైన రుస్తుం అహ్మద్ నగర్లో ఖాన్ సాహెబ్కి చెందిన మద్యం దుకాణంలో పనిచేసేవాడు. యజమాని సోదరి అయిన గుల్నార్ ఒక చర్మ వ్యాధితో బాధపడేది. ఒకరోజు రుస్తుం ఆమెను ఉపాసనీ దర్శనానికి వెళ్ళమని సలహా ఇచ్చాడు. ఆ సలహా మేరకు ఆమె ఉపాసనీని దర్శించి వచ్చిన వెంటనే ఆమె వ్యాధి మాయమైంది. తదుపరి గుల్నారు గుల్మాయికి ఉపాసని గురించి తెలియజేయడం వలన ఉపాసనీతో గుల్మార్కి ఏర్పడిన సంబంధం గొప్ప విశిష్టత పొందింది. అవతార్ మెహర్ బాబా కీ జై. 286. జై బాబా అమ్మ.